షుగర్ వ్యాధి ఉన్నవారిలో కిడ్నీ డ్యామేజ్కి కంటికి ఉన్న సంబంధం ఏంటి? నేను Doctor Krishnam Raju, senior consultant nephrologist. మన కంటిలో రెటీనా అని ఒక పొర ఉంటుంది. దానికి చాలా చిన్న చిన్న రక్తనాళాలు ఉంటాయి. అలాగే కిడ్నీలో కూడా ఫిల్టర్స్ని నెఫ్రాన్స్ అంటాం. దీనికి చాలా చిన్న రక్తనాళాలు ఉంటాయి. షుగర్ వ్యాధి వల్ల చిన్న రక్తనాళాలు అన్నిటికంటే మొదటగా దెబ్బతింటాయి. ఈ దెబ్బతినడం వల్ల కంటిలోను కిడ్నీలోను ఒకేసారి మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల కిడ్నీ డ్యామేజ్ అయినప్పుడు కళ్ళు చెకప్ చేసుకోవడం లేదా కన్నులో మార్పులు వచ్చినప్పుడు కిడ్నీకి కూడా చెకప్ చేసుకోవడం చాలా అవసరం. ఎక్కువగా ఈ రెండు మార్పులు వచ్చినా కానీ పేషెంట్కు ఏమాత్రం లక్షణాలు ఉండవు. అందువల్లనే దీన్ని స్పెషలిస్ట్ టెస్టింగ్ ద్వారానే మనం అర్లీ స్టేజ్లో కనుక్కోగలం. వీటిని అర్లీ స్టేజ్లో గనక లిమిట్ చేయకపోతే ముందు ముందు చూపు బాగా తగ్గి దృష్టిలోపం రావడం, లేకపోతే కిడ్నీలు పూర్తిగా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో షుగర్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కిడ్నీ అండ్ ఐ చెకప్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.